సో, అందరికీ నమస్కారం. ఇది మనకు Ministry of Tribal Affairs ఆది కర్మయోగి అభియాన్ అని ఒక స్కీమ్ని లాంచ్ చేసి ఉన్నారు. ఇది last mile delivery, tribal areas, tribal population ఎక్కువ ఉన్న చోట్ల లాస్ట్ మైల్ డెలివరీ, ఒక కమిటెడ్ చేంజ్ లీడర్స్ని తీసుకురావాలి. అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసుకొని సర్వీస్ డెలివరీ 100% చేయాలి ట్రైబల్ ఏరియాస్లో ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. ప్లస్ మన వికసిత్ భారత్ 2047లో ఎంపవర్డ్ కమ్యూనిటీగా ట్రైబల్ కమ్యూనిటీ తీసుకురావడానికి కూడా ఇది చేయడం జరుగుతుంది. సో ఇందులో భాగంగా ఏం చేసామంటే, ఆల్రెడీ మనకు state level master trainers train అయ్యారు. వాళ్ళు మన జిల్లా లెవెల్లో ట్రైనర్స్ని ట్రైన్ చేశారు. సో ఇప్పుడు వీళ్ళ మనకి లాస్ట్ 6 డేస్ ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ జరిగినాయి. నెక్స్ట్ మన జిల్లా సంబంధించి మనకు ఐదు ఐటీడీఏ మండల్స్ ఉన్నప్పటికీ ఒక నైన్ మండల్స్లో ఎస్టీ పాపులేషన్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మన జిల్లాలో ఈ ఆది కర్మయోగి అభియాన్ని నైన్ మండల్స్లో మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాము. Five tribal mandals and four other మండల్స్లో మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాము. సో ఈ మండల్స్లో ఏం చేస్తామంటే, first we have to create a group of cadre of people, empower చేయాలి, స్కీమ్స్ అన్ని ఓరియంట్ చేయాలి, అంటే ఎట్లా కలిసి పని చేయాలి, what is the gap in the tribal areas, అది ఎట్లా మనం ప్లగ్ చేయాలని చెప్పేసి వాళ్ళకి leadership orientation, regional process lab అని ఒకటి ఉంది, డిస్ట్రిక్ట్ ప్రాసెస్ ల్యాబ్స్ అని ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టి ఉన్నాము. నెక్స్ట్ లెవెల్గా మనం విలేజ్ లెవెల్లో, విలేజ్లో ఉన్న లోకల్ లీడర్స్, లోకల్ లీడర్స్ అంటే మన ఏఎన్ఎం, ఆశా వర్కర్, అలాంటి అన్ని డిపార్ట్మెంట్ తీసుకొచ్చి, ప్లస్ సర్పంచ్ వాళ్ళందరినీ తీసుకొచ్చి, మీ విలేజ్కి ఏం కావాలని ఒక డీటెయిల్ టెంప్లెట్ తోటి తయారు చేసేసి, వికసిత్ 2047 అచీవ్ అవ్వాలంటే మీకు ఏం కావాలని ఒక బాటమ్ అప్ అప్రోచ్. ఇప్పుడు మనం స్కీమ్ తయారు చేసి ఇంప్లిమెంట్ చేయకుండా వాళ్ళకి ఏం కావాలన్నది వాళ్ళతోటి కూర్చొని ప్లాన్ చేసుకొని, ఆ ప్లాన్ అని కామన్ పబ్లిక్ గోడలో కూడా డ్రా చేసి ఒక స్కెచ్గా తయారు చేసుకొని, దాన్ని యాక్షనబుల్ పాయింట్గా, మాకు ఇప్పుడు వాటర్ కావాలి అంటే ఎన్ని వాటర్ కావాలన్నట్టు యాక్షనబుల్ పాయింట్గా మార్చుకొని, ఆ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేసి వికసిత్ భారత్ అచీవ్ చేయాలనే ఉద్దేశంతో చేయబడుతున్నది ఈ ఆది కర్మయోగి ప్రోగ్రామ్. సో ఇప్పటికే మనకు డిస్ట్రిక్ట్ లెవెల్ ట్రైనర్స్ అయిపోయినారు, మండల్ లెవెల్ ట్రైనర్స్ ట్రైనింగ్ కూడా అయిపోయినాయి. నెక్స్ట్ మనకి నైన్ మండల్స్లో విలేజ్ లెవెల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ నడుస్తుంది. మనం ఎవరైనా ట్రైన్ చేసాం వాళ్ళు వెళ్ళి ఆ డీటెయిల్ ప్రొఫార్మా తీసుకెళ్ళి వాళ్ళందరూ కూర్చోపెట్టి ఓరియంట్ చేసేసి, ఇందు పర్పస్ ఏంటంటే సర్వీస్ డెలివరీ బాగుండాలి, 100% అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ తోటి ట్రైబల్ ఏరియా ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ఆది కర్మయోగి ప్రోగ్రామ్ చేస్తున్నాము. అదే మీకు చెప్తున్నాను.